మోడీ గారు మొన్న పార్లమెంట్లో వందే మాతరం గురించి మాట్లాడారు. అనవసరంగా అన్యాయంగా జవహర్లాల్ నెహ్రూ పైన విమర్శలు చేశారు. ఆయన చదువుకున్నది నాలుగో తరగతి, చాలామందికి తెలుసో లేదో. ఆయనకి చరిత్ర తెలీదు, చదవలేదు కూడా. ఎవరో ఒకరు కాగితం రాసిస్తే దాన్ని చక్కగా స్పష్టంగా ఆర్గ్యూ చేయగల శక్తి సామర్థ్యాలు ఆయనకి దేవుడు ఇచ్చాడు. కానీ జరిగిన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది డిసెంబర్లో కలకత్తాలో All India Congress Committee meeting జరిగింది, తిరుపతిలో జరిగినట్టుగా. అందులో జనగణమనను రవీంద్రనాథ ఠాగూరు ఆయన బాగా చెప్పలేకపోయాడు స్పష్టంగా బెంగాల్లో, కలకత్తాలో. జనగణ అంటే జనవన వన వన అంటుంటే గాంధీ గారు పిలిచారు, రవి అని పిలిచారు రవీంద్రనాథ్ ఠాగూర్ని. మరి ఇలా కాదు దీనికి, మరి అక్కడ మదనపల్లి అని ఒక ఊరుంది తిరుపతి దగ్గర, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ దానికి లయ ప్రాస అన్నిటినీ దాన్ని సమకూర్చే వాళ్ళు ఇద్దరున్నారు, భార్యాభర్తలు యానీ బీసెంట్ ఇద్దరు. వాళ్ళు కాలేజీ కూడా పెట్టున్నారు, బీటీ కాలేజ్ అని. అక్కడికి వెళ్ళు రవి అంటే ఆ రవీంద్రనాథ్ ఠాగూర్ తెలియదు ఎక్కడ మదనపల్లి. తర్వాత కష్టపడి బెంగళూరు పోయి ఒక ట్యాక్సీ వేసుకొని మరి మదనపల్లికి వెళ్ళాడు. మదనపల్లికి వెళ్ళి నాలుగు రోజులు ఉండి, యానీ బీసెంట్ అని మన పేరు వింటుంటాం అప్పుడప్పుడు, ఆ బీసెంట్ కాలేజీలో కూర్చొని ఆయన ఆ లయ ప్రాసలు సమకూర్చుకొని బయలుదేరారు. మరి మరి జనగణమన ఆ తర్వాత అది జాతీయ గీతం చేసింది మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు కాదు. ఆయనకు తెలియదు చరిత్ర, చరిత్ర తెలియక ఏది వస్తే అది నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు మోడీ గారు. మోడీ గారి ఆలోచన, ఆయన విమర్శలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జవహర్లాల్ నెహ్రూ గారు దార్శనికుడు, గొప్ప దార్శనికుడు. అతని దేశాన్ని మంచి పదంలో, సోషలిస్టు పదంలోకి తీసుకెళ్ళినటువంటి గొప్ప నాయకుడిని చనిపోయిన అరవై సంవత్సరాలకు విమర్శించడం బాధాకరం, విడ్డూరం. మరి మరి మోడీ గారి అవివేకాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. రెండో విషయం పరిశ్రమలు.
కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి సరళీకృత విధానాల వల్ల, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సరళీకృ ఆర్థిక సరళీకృత విధానాల వల్ల మన నెల్లూరు జిల్లా చివరిలో ఉన్నటువంటి తడ దగ్గర దాదాపు మూడు వందల పరిశ్రమలు తీసుకురాగలిగాం. ఒక లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొని వచ్చాం. దీనివల్ల దాదాపు ఒక లక్ష మందికి ఉద్యోగాలు రావడం జరిగింది శ్రీ సిటీలో, మేనకూరు సెజ్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి కృష్ణపట్నం దగ్గర దగ్గర. మరి మేము కాంగ్రెస్ పార్టీ ఇన్ని తీసుకు లక్ష ఉద్యోగాలు, లక్ష కోట్ల పెట్టుబడులు తెచ్చినా కూడా మేమెక్కడా దాని గురించి డంకా బజాయించలేదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడో లేదో, వస్తున్నాయో లేదో, వస్తున్నాయిలే. మరి దానికి ప్రతి దానికి ఒక కాగ్నిజెంట్ ఫ్యాక్టరీని తెచ్చాడు. తమిళనాడు కూడా కాగ్నిజెంట్ ఫ్యాక్టరీ వచ్చింది, మరి కోయంబత్తూరుకు కూడా వచ్చింది. ఈ విధంగా డంకా కొట్టుకోలేదు చంద్రబాబు నాయుడు కొట్టినట్టుగా. రాబోయేదానికి ఎందుకు వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెడుతున్నాడు? ఇది పొరపాటు. నువ్వు చేసేది చెయ్యి, చేసి చూపించు. దాని కాగ్నిజెంట్ ఫ్యాక్టరీ వల్ల వెయ్యి ఉద్యోగాలు వస్తాయో, రెండు వేలు వస్తాయో లేదో పూర్తిగా ఇంకా వివరాలు రాలేదు. శ్రీ సిటీలో మేము లక్ష ఉద్యోగాలు తీసుకొచ్చాం, లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాం. మేము ఎప్పుడు నీలాగా జంబాలుగా చెప్పుకోలేదు. చంద్రబాబు నాయుడు కొంచెం ఇవన్నీ ప్రకటనలు ఇవన్నీ ఎక్కువగా మాట్లాడడం కంటే పని చేసి చూపిస్తే బాగుంటుంది. నీకు ఒక పని పెడుతున్నా నేను పత్రికల ద్వారా నెల్లూరు జిల్లా నుంచి. మైక్రోసాఫ్ట్ అని ఒకటి వస్తా ఉంది. ఆయన ఎవరో కాదు, మనకు తెలిసిన అధికారి కొడుకు యుగంధర్ అని ఆయన కొడుకు. కేఆర్ వేణుగోపాల్ అని ఒక ఆయన, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవాడు. కేఆర్ వేణుగోపాల్ అల్లుడు. ఆయన అనుకుంటే దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు భారతదేశంలో పెట్టబోతున్నాడు. మరి మొన్ననే మోడీ గారికి తెలిసి చెప్పాడు, నేను పెడుతున్నాను పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు భారతదేశంలో అన్నాడు. మోడీ దాన్ని సరిగ్గా గుజరాత్కు తీసుకెళ్లాలని చూస్తున్నాడు. నువ్వు తీసుకురావా, ఆంధ్రాకు తీసుకురా. నేను కూడా చెప్తాను ఆయనకి, ఈ రోజే నేను కూడా మాట్లాడతాను సత్యనాదెళ్ల గారితో. ఆయన ఎవరో కాదు, వాళ్ళ నాయన తిరుపతిలో చదువుకున్నాడు, ఆయన తిరుపతిలో కూడా వీధుల్లో నడిచినాడు. నేను మాట్లాడతాను ఈరోజు. నువ్వు కూడా ముఖ్యమంత్రిగా నువ్వు సత్యనాదెళ్లతో మాట్లాడి ఆ మైక్రోసాఫ్ట్ నుంచి వచ్చేటువంటి పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొస్తే మేమందరం ఆనందిస్తాం.